ఒక హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి ape BS2 vehicle అన్నమాట. వైమాల బండి. ఈ బండికి వచ్చేసి వస్తా వస్తా బండి ఇంజిన్ రన్నింగ్లో టపకం సౌండ్ వచ్చిందంట. ఏందని చెప్పేసి ఇంజిన్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం లోపల పార్ట్స్ మొత్తం మారినాయి. రైట్ సైడ్ వచ్చేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేస్తే ఇది వచ్చేసి బుష్ ప్లేట్ అనమాట. ఈ బుష్ ప్లేట్ చూసారా ఎలా ఇరిగింది అనేది, ఇది విచిత్రం అనమాట. తర్వాత వచ్చేసి ఇది రెండో మొక్క, అది ఫస్ట్, ఇది రెండో మొక్క అనమాట. బుష్ దగ్గర నుండి విడిపోయింది. తర్వాత వచ్చేసి క్రాంక్ చూస్తే పైకి కిందికి షేక్ ఉంది. ఏందని చెప్పేసి లోపల క్లియర్ చూస్తే లోపల చూసారా క్రాంక్ ఎలా ఇరిగింది అనేది. పై పార్ట్ పైకి పోయింది, కింద పార్ట్ కిందకి వచ్చింది. ఇప్పుడు ఇంజిన్ మొత్తం ఓపెన్ చేసి కొత్త క్రాంక్ వేసి సెట్ చేద్దాం. Okay bye. ఒక హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి ape BS2 vehicle అనమాట. వైమాల బండి. ఈ బండికి వచ్చేసి వస్తా వస్తా బండి ఇంజిన్ రన్నింగ్లో టపకం సౌండ్ వచ్చిందంట. ఏందని చెప్పేసి ఇంజిన్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం లోపల పార్ట్స్ మొత్తం మారినాయి. రైట్ సైడ్ వచ్చేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేస్తే ఇది వచ్చేసి బుష్ ప్లేట్ అనమాట. ఈ బుష్ ప్లేట్ చూసారా ఎలా ఇరిగింది అనేది, ఇది విచిత్రం అనమాట. తర్వాత వచ్చేసి ఇది రెండో మొక్క, అది ఫస్ట్, ఇది రెండో మొక్క అనమాట. బుష్ దగ్గర నుండి విడిపోయింది. తర్వాత వచ్చేసి క్రాంక్ చూస్తే పైకి కిందికి షేక్ ఉంది. ఏందని చెప్పేసి లోపల క్లియర్ చూస్తే లోపల చూసారా క్రాంక్ ఎలా ఇరిగింది అనేది. పై పార్ట్ పైకి పోయింది, కింద పార్ట్ కిందకి వచ్చింది. ఇప్పుడు ఇంజిన్ మొత్తం ఓపెన్ చేసి కొత్త క్రాంక్ వేసి సెట్ చేద్దాం. Okay bye.